Hello everyone, welcome back to my channel middle class ammayi zero eight twenty two. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like and share, subscribe. So thumbnail చూసారు కదా, మా nicey బర్త్డే ఎలా జరిగిందో ఏంటో చూసేయండి. ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరనే nicey బర్త్డే అయితే చేసినాం. ఇక్కడ మా మమ్మీ వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేస్తున్నది ఈవినింగ్ డిన్నర్ కోసం. So only only family members వరకే పిలుచుకున్నాం, ఎందుకంటే అంత పెద్దగా చేయలేదు, చిన్నగా ఫ్యామిలీ వరకే చేసుకున్నాం సింపుల్గా. ఎందుకంటే మా మామయ్య సంవత్సరం అయిపోలేదు. సో ఇంట్లో వాళ్ళు కూడా ఎందుకులే ఫస్ట్ బర్త్డే అని అన్నారు. కానీ వాళ్ళతో ఆర్గ్యూ చేసి మరి ఈ చిన్నగా అయినా సింపుల్గా అయితే చేసుకున్నా. అంత ఆర్గ్యూ చేయాల్సిన అవసరం ఏమున్నదంటే, సో ప్రతి పేరెంట్స్కి ఉంటుంది కదా తన కూతురు బర్త్డే ఇలా చేయాలి అలా చేయాలని. సో అట్లనే నాకు కూడా నా కూతురు బర్త్డే మంచిగా చేయాలి, తనకి మెమోరీస్ ఇవ్వాలి అనేసి ఆర్గ్యూ చేసి మరి బర్త్డే అయితే చేసిన. ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వరకే అయినా చాలా హ్యాపీగా జరిగింది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు నా బర్త్డే ఫొటోసే చూసుకుంటే, ఇప్పుడు చూసుకుంటే నా బర్త్డే ఫోటో చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మ మా మమ్మీ డాడీ నన్ను నా బర్త్డే ఇంత గ్రాండ్గా చేసిల్లా అసలు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మా nicey కూడా పెద్దయ్యాక బర్త్డే చేయకపోతే ఏమంటుంది, మమ్మీ నా బర్త్డే చేయలేదా ఫస్ట్ బర్త్డే అని చాలా ఫీల్ అవుతుంది, బాధపడుతుంది. సో అందుకే మా నైసీకి మెమోరీస్ క్రియేట్ చేయాలి, తనకి ఇంకా చాలా మెమోరీస్ ఇవ్వాలి. సో అందుకే ఆర్గ్యూ చేసి మరీ బర్త్డే అయితే ఇలా సింపుల్గా అయితే జరుపుకున్నాము. ఇంకా నైసీకి చాలా మెమోరీస్ ఇవ్వాలి తను, అందుకే నైసీకి ప్రతి ఒక్క మూమెంట్ క్యాప్చర్ చేస్తా, ఎందుకంటే తను పెద్దయ్యాక చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో అందుకే ప్రతి ఒక్క మూమెంట్ క్యాప్చర్ చేస్తా. ఇదంతా నెక్స్ట్ డే. ఓకే, బర్త్డే అయితే చాలా హ్యాపీగా జరిగింది, నేనైతే satisfied. Please do like and share, subscribe. Bye friends.